పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి ఇష్టడుగా ఉండాలన్నోడికి ఖచ్చితంగా ప్రార్థనా జీవితం ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థన జీవితం ఉండాలి, సంఘంలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. మీరు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, నిత్య జీవార్థమైన ప్రభు యొక్క కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు మిమ్మల్ని మీరు కట్టుకుంటూ ప్రార్థన చేయొచ్చు, కనిపెట్టుచు కాచుకోండి. కాచుకో, మెలకువకుండా. ఏ రీతిగా సైతాన్ నిన్ను బొట్ల పడేస్తున్నాడు, ఏ రీతిగా అపవాది నిన్ను ఆకర్షిస్తున్నాడు, ఏంటి, what is your weak point, ఎందులో నువ్వు లొంగిపోతున్నావు అపవాదికి? శరీర కార్యాలక, ధనాశక, లోకాశక, పాపానిక, ఏ పాపానికి, ఏ స్వభావము, అసూయ ఉందా నీలో, గర్వం ఉందా నీలో, తిరుగుబాటు స్వభావం ఉందా నీలో అని పరిశీలించుకుంటూ కాచుకో, శోధనలో ప్రవేశించకుండా.